బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించారు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల అయిలయ్య. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేస్తున్న ఆరోపణలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ MLA బీర్ల అయిలయ్య తిప్పికొట్టారు. ఈ సందర్భంగా Beerla Ilaiah assembly media point వద్ద మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి చేపట్టిన కుల గణన భారతదేశానికి రోల్ మోడల్ అన్నారు. యాభై రోజులు నూట పది మంది అధికారులతో కుల గణన చేపట్టి విజయవంతం చేసుకున్నామని పేర్కొన్నారు. బీసీ నాయకుడైన గంగుల కమలాకర్ కు మీడియా ముందు బీసీల గురించి మాట్లాడే అర్హత, నైతిక విలువ లేదు అన్నారు. గతంలో మీరు చేసిన సమగ్ర కుల సర్వే చేసి ఫామ్ హౌస్ లో పెట్టారు. భావి ప్రధాని రాహుల్ గాంధీ గత జరిగిన ఎలక్షన్లలో కుల గణన చేయాలని మేనిఫెస్టోలో పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన ఏర్పడిన తరువాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో యాభై రోజులలో కుల గణన చేశామని పేర్కొన్నారు.
మీ వల్ల కాదా? మరి ఇవాళ మీరు ఇవాళ బీసీల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు. మా రాహుల్ గాంధీ గారు కుల సర్వేల వల్ల ఏదైతే కులాలకు ఎంతుందో మేమెంతో మాకంతనే వాటా రావాలని చెప్పి ఇవాళ తెలంగాణలో రోడ్ మోడల్గా చేస్తే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. మేము క్లుప్తంగా కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పినాం, తప్పకుండా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేస్తా అని చెప్పినాం. ఇలా యాభై నాలుగు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మేమెంతో మాకు వాటా దక్కడం కోసం ఇలా మా ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించి ఇలా దాని మీద కూడా మా గౌరవ సభ్యులందరూ కూడా ఐదు నుంచి పది నిమిషాలు సమయం ఇస్తని చెప్పి మేము అవకాశం ఇస్తే దీంట్లో చర్చల్లో పాల్గొనే దమ్ము ధైర్యం లేక మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు. మరి మీరే కదా బీసీలను అన్యాయం చేసి రెండు వేల పంతొమ్మిదిలో అణగదొక్కింది మీ ప్రభుత్వం కాదా? మరి మీరు చేసినటువంటి సర్వేలు ఏ రకంగా కూడా బయట పెట్టకుండా మీరు గోప్యంగా ఉంచి ఇలా కులాల వారిగా బర్లియాలే గొర్లియాలే కులవృత్తులు చేసుకోవాలని తప్ప రాజకీయంగా కానీ ఉపాధి పరంగా కానీ విద్యాపరంగా ఎక్కడ కూడా మీ ప్రభుత్వం అవకాశాలు కల్పించలే. ఇలా మా గౌరవ రాహుల్ గాంధీ గారు ఇలా బీ కులగణన ద్వారా అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణలో రోడ్ మాల్ తీసుకొని మొన్న పార్లమెంట్ లో కూడా తెలంగాణ గళం వినిపించడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇలా మళ్ళీ మీరు బీసీలకు అన్యాయం చేసి బీసీల మీద మొసలి కన్నీరు కారుస్తున్నారు. తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి తప్పుదోవదాన్ని పట్టేయడానికి చూస్తున్నారు. ఇప్పుడు రెండు గంటలకు మీకు అవకాశం ఇస్తున్నాం. అసెంబ్లీలో బీసీల పక్షాన ఈ కులగణ పక్షాన మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చల్లో పాల్గొనని చెప్పి హరీష్ రావు గారికి, గంగుల కమలాకర్ గారికి మేము సవాల్ విసురుతున్నాం. మీరు ఏదైతే బీసీలకు అన్యాయం చేసిందో ఆ అన్యాయాన్ని ఇలా మేము వెలుగులో తీసుకొచ్చి ఈ కులగణన ద్వారా చెప్పి మా ప్రభుత్వం ఆ రకం కాదు, లెక్కలతో సహా మేము చూపిస్తాం. బీసీలకు పెద్దపీట వేయాలనే గౌరవ రాహుల్ గాంధీ గారు చేసినటువంటి సూచనకు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సబ్ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో బీసీలకు కులగణన చేసి ఆ నివేదిక ఆధారంగా మొన్న సబ్ కమిటీ నిర్ణయం తీసుకుని ఇలా క్యాబినెట్ లో కూడా చర్చించి బీసీలకు పెద్దపీట వేయాలి, మేము ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ లో మేమైతే ప్రతిపాదన చేసామో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట నిలబడే పార్టీ కాబట్టి తప్పకుండా బీసీలకు పెద్దపీట వేయడానికే ఈ కులగణన చేసింది. ఎవరో చెప్పిన మాటలు కాదు, మీడియా ముందు మాట్లాడేది కాదు, మీరు చర్చల్లో పాల్గొనాలి, లెక్కలతో సహా ఆధారాలు చూపించడానికి మా ప్రభుత్వం తాను అన్ని ఉన్నాయి. మీరు ఎక్కడనో మాట్లాడేది కాదు, ఇక్కడ శాసన మండలిలో కానీ శాసనసభలో చర్చల సిద్ధంగా చర్చల ద్వారా తెలంగాణ ప్రజలకు బీసీలకు లెక్కలు చెప్పాల్సిన అవసరం మా ప్రభుత్వం ఉంది కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ ఈరోజు ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. కులగణన చేపట్టిందో అది భారతదేశానికే రోడ్ మోడల్ గా ఇలా తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై రోజులలో సుమారు నూట పది మంది అధికారులతోటి ఇలా కులగణన చేపట్టి విజయవంతం చేసుకొని దాని మీద కూడా ప్రతిపక్షాలు విపక్షాలందరూ కూడా ఈ బీసీ కులగణన మీద చర్చించాలని చెప్పి ప్రత్యేక అసెంబ్లీ సమావేశం నిర్వహించి ఈరోజు చర్చల్లో పాల్గొనమంటే చర్చల్లో పాల్గొనలే దమ్ము ధైర్యం లేక ఏదో కుంటి సాగుతోటి అసెంబ్లీ వాయిదా వేసిరని చెప్పి ఇలా సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి హరీష్ రావు గారు, ముఖ్యంగా బీసీలను మోసం చేసినటువంటి బీసీ నాయకుడు చెప్పే గంగుల కమలాకర్ మీడియా ముందు నువ్వు బీసీల గురించి మాట్లాడే నైతిక విలువల్ని మీకు లేవు. గతంలో మీరు సమగ్ర కుల సర్వే చేసి ఎక్కడ ఫామ్ హౌస్ లో దాపెట్టిరు తప్ప మీరు అసెంబ్లీలో ఎక్కడ కూడా చర్చ చేయలేదు. ఇవాళ మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టోలో తప్పకుండా భారతదేశంలో కులగణన చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇవాళ కేంద్రంలో అధికారం ఉంటే ప్రతి రాష్ట్రంలో కులగణన జరిగేది. ఇవాళ తెలంగాణలో ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన యాభై రోజుల్లో కులగణన పూర్తి చేసుకొని ఇవాళ సుమారు యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు. ఇవాళ ఈ కులగణన చేయడం వల్ల బీసీలకు పెద్దపీట వేసినట్టుగా ఇవాళ బీసీలకు మేమెంతో మాకంత వాటా దక్కే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే ఎక్కడ ముఖం చాటేసి కులగణన చేయలేని దమ్ము ధైర్యం లేక మీరున్నటువంటి పదేళ్లలో ఇవాళ బీసీ కులాలే కాదు ఎస్టీ ఎస్సీ ఎన్ఆర్ వర్గాల కులాలకు కూడా రాజకీయంగా విద్యా ఉపాధి పరంగా మీరు అనగ దొక్కితే ఇవాళ మా ప్రభుత్వం వచ్చి కులగణన చేస్తే దాన్ని జీర్ణించుకోలేక ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మా ప్రభుత్వం కృత నిశ్చయంతో బీసీ ఎస్టీ ఎస్సీలకు పెద్దపీట వేయాలని చెప్పి మేమెంతో మాకంత రాజకీయంగా విద్యాపరంగా ఉపాధి పరంగా అన్ని రకాల అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఇలా సమగ్ర కుల సర్వే చేస్తే దీన్ని జీర్ణించుకోలేక ఇలా తప్పుడు ప్రచారం చేయాలని చెప్పి హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. మరి గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఈ తెలంగాణలో ముప్పై శాతం ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ను ఇరవై నాలుగు శాతాన్ని కుదించడం వల్ల ఇవాళ తెలంగాణలో సుమారు నూట పదమూడు మంది సర్పంచులు కోల్పోయారు.
అదేవిధంగా ఐదు వందల ఎనభై రెండు మంది ఎంపీటీసీలు కోల్పోయారు. అదేవిధంగా రెండు వందల ఇరవై ఎనిమిది మంది జెడ్పీటీసీలు, యాభై నాలుగు మంది ఎంపీటీసీ ఎంపీపీలు కోల్పోయింది మీ వల్ల కాదా? మరి ఇవాళ మీరు ఇవాళ బీసీల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు. మా రాహుల్ గాంధీ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.